Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు కంకిపాడు గ్రామంలో పోల్రాధ పందాలు లాస్ట్ రోజు అండి, సీనియర్స్ విభాగం. ఈరోజు దానికి సంబంధించిన బండి ఇది. ఈ రోజుతో లాస్ట్ అండి. గత 3 రోజుల నుంచి జరుగుతున్నాయి అన్నమాట పోల్రాధ పందాలు. వ్యవసాయం category, general category, sub junior, junior, senior. ఈరోజు సీనియర్తో లాస్ట్ అనమాట. దీనికి సంబంధించిన బండి అండ్ కోర్టు ఇదండి. కోర్టు వచ్చేటప్పటికి ఇది చూడండి, కోర్టు కూడా చాలా బాగుంది. అంటే ప్లెయిన్ కాదు, కొంచెం ఇసుక ఇసుక అనమాట. ఎద్దులు వచ్చినాయి, చూపిస్తాను ఎద్దులు కూడా నేను. ఇంకో బండి ఉందండి అక్కడ, నాటు బండి అది, ఆ జనరల్ కేటగిరీ సంబంధించిన బండి. ఎద్దులను కట్టేసుకోవడానికి ప్లేస్ కూడా బాగానే ఇచ్చారండి. మరియు వాటికి సంబంధించిన ప్లేసెస్ కూడా బాగానే ఉన్నాయి. ఎందుకంటే టెంట్లు వేసి కూడా చూసారా, టెంట్లు ఇలా వేసి అలా టెంట్లు వేసారు కూడా, నీట్గా టెంట్లు వేసి ఇచ్చారు. మనం దోంతెర కట్టుకొని ఎద్దులను కట్టుకోవడం అనమాట. అది ప్రస్తుతానికైతే ఒక 3 జతలు వచ్చినట్టు ఉన్నాయండి సీనియర్స్కి. అవి ఎవరి జతలు ఏంటి అనేది నేను చెప్తాను వీడియోలో. ఇదిగోండి, ఇవి ఒక జత, వ్యవసాయం చేసే జత అనుకుంటాండి ఇవి. ఇవి
అరే మిత్రమనలే
మా ఎవరైనా ఏ ఊరన్నా?
అమీనపురం,
అమ్మేనపురం,
పైడిముక్కల మండలం, అమీనపురం, కృష్ణా జిల్లా.
పడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. ఏం పేరన్నా?
పోరంకి రామరాజు.
పోరంకి రామరాజు గారు. ఓకే,
బాబాయ్ ఆగు ఆగు బాబాయ్ ఆగు.
వ్యవసాయం చేసేనా లే?
వ్యవసాయం చేసి రోజు ఇసుక వెళ్తాం,
ఓకే
బసవా ఆగు.
ఇసుక ఇచ్చారు.
అది
ఏ ఛానల్ అన్నా? ఫాలోవర్ అన్న.
ఓకే.
చూస్తుంది బసవాగాడు.
అన్నా.
బాబాయ్.